చేయాలి హైకోర్టు.
రెండు రాష్ట్రాలు విడిపోయి రెండు రాష్ట్రాలకి కూడా గత సంవత్సరంలో జరిగినటువంటి ఎన్నికల్లో ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. ఇటుపక్క చంద్రబాబు నాయుడు గారు, అటుపక్కన కేసీఆర్ గారు రీఆర్గనైజేషన్ బిల్లు ప్రకారం రెండు హైకోర్టులు రెండు రాష్ట్రాలకి ఉండాలనేటువంటి నినాదం ఏదైతే ఉన్నదో, పొందుపరుచున్నదో దాన్ని విస్మరించారు. మీ యొక్క క్యాపిటల్ అయితే 10 సంవత్సరాలు ఉమ్మడిగా ఉన్నదని మాత్రం రీఆర్గనైజేషన్ బిల్లో రాసింది, కానీ రీఆర్గనైజేషన్ బిల్లులో 10 సంవత్సరాలు ఉండాలని మాత్రం ఎక్కడ కూడా హైకోర్టు పెట్టాలనేటువంటిది లేదు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో 13 జిల్లాల్లో ఉండేటువంటి బార్ అసోసియేషన్ అధ్యక్షులు, కార్యదర్శులతో, అలాగే బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి ఎలక్ట్ అయినటువంటి 17 మంది బార్ కౌన్సిల్ మెంబర్స్తో ఈ యొక్క రాష్ట్రంలో JAC joint action committee form అయింది. దాని యొక్క డెసిషన్ ప్రకారము మొన్న మార్చి 8వ తారీఖు 2015 తారీఖు జరిగినటువంటి సమావేశంలో తీసుకున్న నిర్ణయం ప్రకారము ఈరోజు 13 జిల్లాల్లో మేము ప్రొటెస్ట్ డేగా ఈ యొక్క కార్యక్రమం నడుపుతూ ధర్నాలు చేస్తా ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా. తక్షణమే హైకోర్టు మీరు డబ్బు లేదని చెప్పి కాలయాపన చేయకుండా తక్షణమే హైకోర్టుని ఉమ్మడి రాష్ట్రం నుండి విడదీసి ఆంధ్రలో పెట్టాలనేటువంటిది మా ప్రథమైనటువంటి డిమాండ్.